నమస్తే. మనం ప్రస్తుతానికి లోయర్ ట్యాంక్ బండ్ దగ్గర మనం ప్రస్తుతానికి ఉన్నాం, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ప్రస్తుతానికి ఉన్నాం. సో వరుసగా నక్సలైట్ల మీద జరుగుతున్నటువంటి ఏదైతే వరుస బూటకపు ఎన్కౌంటర్లు అని చెప్పేసి మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేతలు అంటా ఉన్నారు. సో మనం నిన్న మొన్న చూసినాం, హిడ్మాకు సంబంధించినటువంటి ఏదైతే ఎన్కౌంటర్ ఉన్నదో ఆయన భార్యను కూడా ఇద్దరిని కలిపి కూడా ఎన్కౌంటర్ చేసినటువంటి పరిస్థితి అయితే మనం చూసినాం. ఒకసారి దాని గురించి వెళ్ళి నిన్న వీళ్ళు ముగ్ధ భవన్లో కూడా అక్కడ మన రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు లోయర్ ట్యాంక్ బండ్ దగ్గర వీళ్ళందరూ కూడా ధర్నాకి ఇక్కడ పిలుపునిచ్చుకొని చాలా పెద్ద ఎత్తున కూడా చాలామంది ఇక్కడ పాల్గొనడం జరిగింది. ప్రస్తుతం మనతో మా మనతో పాటు మాట్లాడడానికి ప్రొఫెసర్ హరగోపాల్ సార్ ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, ఎట్లా ఏంది అసలు దీని మీద ఎట్లా ఖండిస్తున్నారు మీరు?
ఇది ఖండించడం అంటే రాజ్యాంగము, రాజ్యాంగ ప్రమాణాలు, చట్టబద్ధ పాలన, ఇవి ఒక ప్రజాస్వామ్య వ్యవస్థకి కేంద్రం. ఆ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజ్యము ఎందుకు వచ్చింది అంటే ప్రజలను రక్షించడానికి. మనిషి ప్రాణ ఆర్టికల్ ట్వంటీ వన్లో ప్రతి మనిషి విలువైన ప్రాణము కనుక ఏ మనిషి ప్రాణం కూడా తీసుకోవడానికి వీల్లేదు. అది రాజ్యము ఒకవేళ ఏదైనా పరిస్థితిలో అలాంటి సంఘటన జరిగితే అది పోలీసు యంత్రాంగానికి కూడా ఆత్మరక్షణ ఉంటుంది కాబట్టి పోలీసులకు ఆత్మరక్షణ ఒప్పడినప్పుడు వాళ్ళు ఫైర్ చేయొచ్చు, వీళ్ళు ఫైర్ చేయడం, దాన్ని ఎన్కౌంటర్ అని అన్నారు. ఇప్పుడు ఆ భాష మారిపోయింది, ఆ భావజాలం మారి న్యూట్రలైజ్, ఎలిమినేటెడ్, ముహూర్తం పెట్టి ఆ లోపల మేమందరినీ తీసేస్తామంటే ఎట్లా? అది రాజ్యాంగం ఒప్పుకుంటుందా? రాజ్యాంగం ప్ర అసలు దాన్ని అనుమతిస్తుందా? మీరు మేము ప్రాణాలు తీసుకుంటామని రాజ్యం అనొస్తున్నారు, ప్రాణాన్ని రక్షించవలసిన రాజ్యము మేము ప్రాణాన్ని తీసుకుంటాం. ఒకవేళ ఎవరైనా నేరం చేసి ఉంటే, అది నక్సలైట్లే కావచ్చు, నేరం చేసిన వాళ్ళకి ఆ నేరాన్ని ఎట్లా చేయాలి అంటే, అందుకే ఈ చట్టంలో రాసింది, నేరం చేసిన వాళ్ళని మీరు అరెస్ట్ చేయొచ్చు, వాళ్ళని కోర్టులో చేయొచ్చు, కోర్టులో వాళ్ళకి శిక్ష వేయొచ్చు. ఇది మనం అంగీకరించినటువంటి రాజ్యమే డైరెక్ట్గా మనిషిని పట్టుకొని చంపేయడం అంటే ఇక ప్రజలకు రక్షణ ఏమిటి? ఒకవేళ నక్సల్ అంటే నక్సల్స్ వాయువులను నమ్ముకున్నారు కాబట్టి మేము నక్సల్స్ని ఎలిమినేట్ చేస్తామని మీరు అంటున్నారు. కానీ మీరు నక్సల్స్ని ఎలిమినేట్ చేస్తామని చెప్పి, నక్సల్స్ అంటే ఎవరు? ఒకటి అర్బన్ నక్సల్స్ అంటే రాహుల్ గాంధీని మావోయిస్ట్ అంటున్నారు. ఇదేమో నమ్మశక్యంగా రాహుల్ గాంధీని మావోయిస్ట్ అంటే ఏంటి అసలు? వాళ్ళు అధికారంలో ఉండి, కాంగ్రెస్ పార్టీ బోల్డెన్ రోజులు అధికారం ఉంది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ ఇది మావోయిస్ట్ పార్టీ అని అంటున్నారు, ప్రధానమంత్రి అంటున్నారు. కనుక ఎవరినైనా మీరు మావోయిస్టు, ఎవరినైనా అర్బన్ నక్సల్స్ అని, ఇక్కడ మన తెలంగాణలో కూడా ఒక బాధ్యతలో ఉన్నటువంటి మంత్రి గారు కూడా ఆయన అర్బన్ నక్సల్స్ అర్బన్ నక్సల్స్ అని అంటే ఎవరు అర్బన్ నక్సల్ అంటే మీరు దాన్ని నిర్వచించవలసి ఉంటుంది, దానికి ప్రమాణాలు ఉంటాయి. బయట ఉండి ఆలోచిస్తున్న వాళ్ళు, చదువు చెప్తున్న వాళ్ళు అందరూ కూడా నక్సల్స్ అవుతారా? ఇదే దేశమంతా నక్సల్సే ఉన్నారా ఏంటి అసలు? కనుక ఇది ఒక రకంగా అక్కడ జరుగుతున్న పోరాటం ఏదైతుందో బస్తర్లో కానీ ఆదివాసీ ప్రాంతాల్లో, ఇక్కడ తెలంగాణలో అలాంటి ఇదే జరిగితే అప్పుడు శంకరం గారి ఆధ్వర్యంలో పదిహేను మందిని పదేళ్ళు ప్రయత్నం చేసి శాంతి చర్చలు తీసుకొచ్చి మావోయిస్ట్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి చర్చలు జరిగాయి. చర్చల్లో చాలా అంశాలు వచ్చాయి. ఇప్పుడు కూడా ఒక ప్రయోగం జరిగింది కాబట్టి మీరు ఆ ప్రయోగం వెలుగులో మరొకసారి చర్చలు జరపండి. ఏం సమస్యలు ఉన్నాయి, ఆదివాసుల సమస్యలు ఏమిటి అనేటిని చర్చలు జరిపితే సమాజం కూడా దాని గురించి చర్చించాలి. ఒకవేళ నక్సల్స్ నుంచి తప్పులు జరుగుతున్నాయంటే సమాజం దాన్ని పట్టించుకొని సమాజం కూడా అనేటువంటి అర్హత సమాజం అనుకుంటుంది.
ఓకే.
కనుక విస్తృతమైన సమాజం ఎన్నో పౌర సమాజం దేనైతే అంటామో శాంతి చర్చలంటూ జరిగితే పౌర సమాజము మౌలికమైన సమ నిరుద్యోగము, అసమానతలు, పేదరికము, ఈ సమస్యలు ఏవైతున్నాయో, ఆదివాసుల హక్కులు, రాజ్యాంగంలో మనకు మనం వాగ్దానం చేసిన హక్కులు ఏవైతున్నాయో అవి కాపాడాలి అనేటువంటి విషయంలో ఇవాళ చర్చ జరుగుతుంది. ఇప్పటి కూడా మేము అంటున్నామంటే శాంతి చర్చలు జరపండి, వాళ్ళు ఏమంటున్నారు, ఏం సమస్యలు వినండి, దానికి ఏదైనా మార్గం కనుక్కొని ప్రాణ నష్టం లేకుండా మనము ఈ సమస్యను పరిష్కరించే దిశగా రాజ్యం పోవాలి. అవి నాగాల్యాండ్లో చేశాము, నార్త్ ఈస్ట్లో చేశాము, భిన్నమైన ప్రాంతాల్లో మనము అంగీకారం చేస్తాం. నాగాల్యాండ్లో పీస్ టాక్స్లో నేను కూడా భాగం, నేను సిగ్నేటరీ. ప్రభుత్వమే అడిగారు మమ్మల్ని నాగాస్తో మాట్లాడమని. నాగాస్తో ఆయుధాలు ఏం పడేయలేదు, కానీ నాగాస్తో ఒక శాంతి చర్చలు జరిగాయి. కనుక చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. కనుక ఇవాళైనా మీరు ఈ ఈ చంపడం మానేసి శాంతికే చర్చలకు పిలిచి మీరు మౌలికమైన సమస్యల్ని ఒకవేళ మీరు చర్చించగలిగితే అది సమాజానికి చాలా మంచి చేస్తుంది.
ఇంకొక మాట ఏంటి సార్, ప్రధానంగా వినబడుతున్నటువంటి మాట ఏంటంటే దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చ ఏంటంటే, మీరు నిన్న ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా ఒక మాట మీరు ఒక ఎజెండా పెట్టుకోవడం జరిగింది. బీజేపీ పార్టీ కుట్ర ఇది, బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఎట్లా చూస్తున్నారు? అదేవిధంగా ఇప్పుడు పోలీసుల అదుపులో కూడా చాలామంది నక్సలైట్లు ఉన్నారని చెప్పేసి ఒక వార్త వస్తున్నారు. అది వాస్తవానికి ఎంతవరకు వాస్తవం? ఒకవేళ వాళ్ళు లొంగిపోయే అవకాశం ఉంటే వాళ్ళకి ఏమన్నా జనజీవన స్రవంతిలోకి వచ్చే అవకాశం ఉందా? మీరు ఎట్లా చెప్తున్నారు?
ప్రభుత్వము రెండంటున్నది, మీరు సరెండర్ కావాలన్నారు, లొంగిపోయిన వాళ్ళని వాళ్ళేమి చంపలేదు, కొందరికి డబ్బులు ఇచ్చారు. ఇప్పుడు కొందరికి ఒకరికైతే ఆరు కోట్ల రూపాయలు ఇచ్చారు, కొన్ని లక్షల రూపాయలు ఇస్తున్నారు. కనుక అసలు సరే ప్రభుత్వము భిన్న మార్గాల ద్వారా లొంగిపోయిన వాళ్ళకు డబ్బులు ఇచ్చారంటే నిజానికి రాజ్యాంగం ప్రకారం అది కూడా తప్పే. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు నేరం చేస్తుంటే మీరు వాళ్ళ వాళ్ళకు లక్షల రూపాయలు ఇచ్చి మీరు జనజీవన సంస్థ వాళ్ళు చేసిన నేరం ఏమవుతుంది, ఒకళ్ళు నిజంగానే వాళ్ళు నేరాలు చేస్తున్నారు.
ఓకే
కనుక రాజ్యము భిన్న అభి భిన్నమైనటువంటి ప్రయోగాలు చేస్తున్నది. కనుక ఇవాళ మనము రాజ్యాన్ని నడుతున్నట్టు ఆ వివరాలు ఏమున్నా కూడా ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే మార్గం ఏమిటి?
ఓకే
ఈ చంపడము, ఇటు అటు ప్రాణ నష్టం, ఇటు ప్రాణ నష్టం.
ఇది మీరు ఒకవేళ కేవలము అక్కడ ఉండే ఖనిజ వనరులని కార్పొరేట్ శక్తులకు అప్పగించడం కొరకంటే ఇంత ప్రాణ నష్టం చేయవచ్చునా? కేవలం కొందరు కార్పొరేట్ల ప్రయోజనాల కొరకని మీరు ఇంత పెద్ద ఎత్తున మీరు అంటే హింసను ఉపయోగించవచ్చునా అనేది రాజ్యం ఆలోచించాలి. దీనివల్ల ఏంటంటే రాజ్యంలో ఉండే విశ్వాసం తగ్గుతుంది, భారత రాజ్యాంగం మీద విశ్వాసం పోతుంది.
ఓకే
అప్పుడు ఒకవేళ సమాజంలో ఇన్స్టిట్యూషన్స్ మీద, రాజ్యాంగం మీద, చట్టబద్ధ పాలన మీద, రాజ్యం మీద విశ్వాసం పోతే ఇవాళ నేపాల్లో ఏం జరిగింది, బంగ్లాదేశ్లో ఏం జరిగింది, శ్రీలంకలో ఏం జరిగింది, ప్రజలే చట్టాన్ని తమ చేతిలోకి తీసుకుంటారు. ప్రజలు తమ చట్టాన్ని చట్టాన్ని చేతిలోకి తీసుకున్న తర్వాత మనం చేయగలిగింది ఏం లేదు. కనుక ప్రజలు చట్టబద్ధ చట్టాన్ని గౌరవించాలి అంటే రాజ్యం ముందు చట్టాన్ని గౌరవించాలి. గౌరవించి మీరు గౌరవించాలి. మేము చట్టాన్ని గౌరవించగానే మీరు చట్టాన్ని గౌరవించమంటే చట్టబద్ధంగా పరిపాలించవలసిన మీరే చట్టాన్ని గౌరవించమన్నప్పుడు ప్రజల్ని గౌరవించమని చెప్తారు. కనుక సమాజంలో ఒక చట్టబద్ధ పాలన కావాలన్నా కూడా సమాజం తప్పకుండా దీని గురించి ఆలోచించాలి. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వానికి మేము చేస్తున్న విజ్ఞప్తి ఏమిటంటే, మీరు శాంతి చర్చలు పిలవండి, మౌలిక సమస్యలు చర్చించండి, సమస్యల పరిష్కారంలో భాగంగా శాంతియుత సమాజాన్ని స్థాపించండి. ఒక
అంటే ఈ పోరాటం ఇక్కడితోనే అంటే ఆపే అవకాశం ఉంటుందా? ఒకవేళ శాంతి చర్చలు జరపకపోతే ఏ స్థాయిలో తీసుకెళ్తారు?
ఏ సాయం ఉంటుంది? విస్తృతమైన ప్రచారం జరిగితే ప్రజా చైతన్యం పెరిగితే, ప్రజల చైతన్యము సామాజిక చైతన్యం పెరిగితే ప్రజాస్వామ్యం రక్షించబడుతుంది. చైతన్యాన్ని పెంచాలి, సమాజంలో ఉండేటువంటి స్పృహను పెంచాలి. ఆ దిశగా మేము ఉద్యమం నిర్మాణం చేస్తాం.
ఇది.